ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న నవజ్యోతి తెలుగు న్యూస్ కు స్వాగతం.
నమస్కారం, నా పేరు అల్లూరి భవానీ శంకర్. నేను కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా తూర్పు జయప్రకాష్ రెడ్డి, నిర్మలా జగ్గారెడ్డి తరఫున పోటీ చేస్తున్నాను. ప్రజలందరికీ నేను కోరేది ఏంటంటే, మన కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నెన్ని పథకాలు చేసిందో, అలాగే మొన్న మొన్న వచ్చిన ప్రభుత్వాలు ఏదైనా 5 ఏళ్ళకోసారి వస్తాయి, పోతాయి. కానీ కాంగ్రెస్ పార్టీ ఎప్పటి నుంచో బలపరిచిన పార్టీ. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ప్రతి పేదవాడికి హెల్ప్ చేసే పార్టీ. ఎందుకంటే పార్టీని గుర్తించి ఈరోజు నాకు టికెట్ ఇచ్చినట్టు పార్టీ పెద్దలకు, తూర్పు జయకి నా నమస్కారాలు. ఎందుకంటే మనము ఈరోజు పార్టీ తరపున పోటీ చేస్తున్నందుకు పార్టీ స్కీమ్ ఏంటంటే, మనకు ఎలాంటి మోరీలు కానీ, రోడ్లు కానీ, స్ట్రీట్ లైట్స్ కానీ, ఏదైనా ఇందిరమ్మ ఇల్లు కానీ, ఏదైనా మళ్ళా మనకు డబల్ ఇది మన ఆసరా పింఛన్లు కానీ, మన 5 లక్షలు మన ఓపెన్ ప్లాట్ ఉంటే ఇల్లు, ఇందిరమ్మ ఇళ్ళ స్థలాలు కానీ, మన సార్ చెప్పినట్టు. ఎందుకంటే ఈరోజు నాకు 8 కోట్ల రూపాయలు ప్రతి వార్డుకు కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచి వస్తే ప్రతి వార్డుకు 8 కోట్ల రూపాయలు మంజూరు చేస్తానని సార్ పార్టీ. ఎందుకంటే పార్టీ 8 కోట్ల రూపాయలు వార్డు అభివృద్ధి కోసం ప్రజలందరికీ ఒకటే చెప్తున్నా, 5 ఏళ్ళకి వచ్చే ఎలక్షన్లు మన మళ్ళీ తిరిగి వ్యక్తిని మళ్ళీ మన 10 కోట్ల రూపాయలు వార్డుకు అభివృద్ధి చేసినందుకు ప్రతి ఒక్క వార్డుకు, ఎందుకంటే ప్రజలందరికీ ఒకటే చెప్తున్నా, 5 ఏళ్ళకి వచ్చే ఎలక్షన్లల్లో మనకు వచ్చి పని చేసేటాన్ని గుర్తించండి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మనకెప్పుడు బలపరిచిన పార్టీ కాబట్టి అందరికీ తెలియదు ఏమనక నాకు ఒకసారి అవకాశం ఇవ్వండి. ప్రతి మీ అందుబాటులో ఉండి ఏ పని అయినా ఏదైనా మీ అందుబాటులో ఉండి చేస్తానని పేరున కృతజ్ఞతలు చెప్తున్నాను. జై కాంగ్రెస్, జై
జై గుర్తుకే, జై గుర్తుకే.
నా పేరు ఠాకూర్ సుధీర్ కుమార్, ఇందిరా కాలనీ. ఇక్కడ దీనివల్ల తూర్పు జయప్రకాష్ రెడ్డి గారు, భవానీ శంకర్ అన్న శంకర్ గారికి మా 14th ward అభ్యర్థిగా కాంగ్రెస్ నుంచి నిలబడిచి ఒక మంచి పని చేశారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో జరగని ఏ కార్యక్రమాలు కానీ నా ఇంటి ముంగట, ప్రత్యేకంగా నా ఇంటి ముంగట మొత్తం డ్రైనేజ్ కాలువలు మొత్తం నిండిపోయి ఇంట్లోకి వచ్చిన గత ప్రభుత్వం ఎన్నిసార్లు నేను కమిషనర్లు ప్రశాంతి మేడం, మంజులా మేడం, ఈవెన్ ఇప్పుడు ప్రజెంట్ ఉన్న శ్రీనివాస్ రెడ్డి sir commissioner, Lavanya madam, even Madhuri madam దాకా కూడా వెళ్ళినా పట్టించుకోలేదు. కాకుంటే అన్నగారు మాత్రం ఎలక్షన్ కాకముందే వచ్చి ఒక 50 మందితో వచ్చి నాకు మాటిచ్చారు, గెలిచినా గెలవకపోయినా, గెలిచినా గెలవకపోయినా ఆ మోరీలు ఆ డ్రైనేజ్లు కట్టిస్తాను ఠాకూర్ సార్ అని చెప్పారు. ఇంకొకటి నేను బలంగా చెప్తున్నాను, ఎందుకంటే ఇప్పుడు ఆ 8 కోట్లు ఎక్కడెక్కడ ఖర్చు పెడతామని కూడా చెప్పారు. ఇందిరా కాలనీ చౌరస్తా మీద, డ్రైనేజ్లు, స్ట్రీట్ లైట్స్, ఆసరా పెన్షన్లు, వితంతు పెన్షన్లు ఇవన్నీ చేపిస్తారు. ఎందుకంటే నమ్మకంతో వస్తున్నాను. నేను ఒక టీచర్ని, ఒక సోషల్ చెప్తున్నా. ఈసారి మేము బలంగా గెలుస్తామనే నమ్మకంతో చెప్తున్నాను నేను. ఎందుకంటే ఈయన ఒక వైట్ కాలర్ మనిషి. వైట్ కాలర్ అంటే వ్యక్తిగతంగా క్యారెక్టర్గా చాలా మంచివాడు. లేనప్పుడు ఆదుకున్నోడు, ఉన్నప్పుడు ఆదుకోవడం మా ప్రభుత్వం పైన కాంగ్రెస్ ఉంది. ఇప్పుడు కాంగ్రెస్ని గెలిపిస్తేనే మనం ఇంకా గట్టిగా పనులు చేపించుకుంటాం అనే నా యొక్క నమ్మకం, నమ్మకమే కాదు, it is my confidence level. Okay sir, ఇది నా కాన్ఫిడెన్స్ లెవెల్ కాబట్టి ఈసారి గెలుస్తున్నాము, అది కూడా భారీ మెజార్టీ తోటి గెలుస్తున్నామని నా యొక్క మనవి.
జై గుర్తుకే.
మాది 14వ వార్డు. మా 14వ వార్డు నుంచి భవానీ శంకర్ని నిలబెడుతున్నాము. ఆయన ఖచ్చితంగా గెలవాలి. ఇంతవరకు రాజంపేటలో ఒక్క పని కూడా కాలేదు. ఏడ చెత్త ఆడనే, ఏడ మురికి ఆడనే, ఏడ వాటర్ ఆడనే, మోరీలు రోడ్లు ఏవి సక్సెస్ఫుల్ కాలేవు. ఈ అబ్బాయి కష్టపడి పైకొచ్చిన అబ్బాయి కాబట్టి ఈయన కష్టాలను అర్థం చేసుకుంటాడు కాబట్టి ఈయన నిలబెట్టుకుంటున్నాం, ఈయన గెలిపించుకోవాలనుకుంటున్నాం, ఈయనతోటి పని చేపించుకోవాలనుకుంటున్నాం మేమైతే ఖచ్చితంగా. ఎంతమంది ఎంత రాజకీయం వచ్చినా కానీ మా రాజంపేట.
వచ్చి చేయాలి.
జై జై కాంగ్రెస్.
జై గుర్తుకే.
మన ఓటు.
జై గుర్తుకే.
మన ఓటు.
జై గుర్తుకే.
మన ఓటు.
జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్.
జగ్గారెడ్డి గారి నాయకత్వం.